Get ready with me శ్రావణ శుక్రవారం పూజ. నేనైతే ఫోర్త్ వీక్ చేసుకుంటున్నాను కదా, ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. సో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా ఇలా ఫ్రెష్ అయితే ఒక మంచిగా అనిపిస్తుంది అనమాట. స్వెట్ పట్టేస్తుంది కదా మనం అన్ని పనులు చేసుకునేటప్పుడు. సో ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత శారీ కట్టేసుకుని, ఇది కొత్త శారీయే కాకపోతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదు. ఏంటంటే రెగ్యులర్ శారీస్లో బ్లౌజ్ కట్ చేసుకుంటే ఏమవుతుందంటే నాకు కుచ్చిళ్ళు తక్కువ వస్తాయి, అందుకే సెపరేట్ బ్లౌజ్. నాకెందుకో రెడ్ బ్లౌజ్ నాకు ఎందుకో ఇష్టం అనమాట. పూజ చేసుకునేటప్పుడు రెడ్ కానీ ఎల్లో గ్రీన్ ఇలా కట్టుకుంటే బాగుంటుంది కదా, శారీ ఎలాగో రెడ్ లేదు కదా అనేసి. సో ఇంకా రెడ్ బ్లౌజ్ ఉంటే వేసేసుకున్నాను. సో ఇంక నేను అలోవెరా జెల్ అయితే మాయిశ్చరైజర్ కింద అప్లై చేస్తాను. నాకు చాలా చాలా ఫేవరెట్ అనమాట అలోవెరా జెల్. నాకు ఎందుకో నచ్చుతుంది, ఫేస్ కూడా నాకు మంచిగా అనిపిస్తుంది, ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. తర్వాత ఎడ్లీ ఏంటి అండర్ ఆర్మ్స్ కానీ నెక్ నీక్ కానీ మనకి మంచి స్మెల్ రాకుండా మంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది అనమాట. బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. ఈ ఫ్రేగ్రెన్స్ అయితే నాకు చాలా ఇష్టం. మన ఎదుటి వ్యక్తికి క్లయింట్స్కి ఎక్కువ మేము ఉంటాం కాబట్టి మనకి చాలా ఇంపార్టెంట్ అయితే పర్ఫ్యూమ్ అనమాట. సో ఇంకా యాజ్ యూజువల్ ఇప్పుడు ఏంటంటే చాలా న్యూడ్ వచ్చేసింది లిప్స్టిక్ అయితే, అస్సలు ఎక్కువ బ్రైట్ వేయట్లేదు. ఫైనల్గా అయితే నా ఫేస్ స్కిన్ కేర్ అయితే జస్ట్ అలా అయిపోయింది. Only aloe vera gel and moisturiser కింద. ఇంకా తర్వాత అయితే స్టిక్కర్ పెట్టేసుకుని లిప్స్టిక్ వేసేసుకున్నాను, అంతే సరిపోతుంది, పూజే కదా. ఇంకా ఇయర్ రింగ్స్, మనం పూజలో ఎంత మంచిగా డెకోర్ చేసి మంచిగా పూజ చేసుకుంటామో మనం కూడా అంతే నీట్గా ఫ్రెష్గా ఉండాలన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకుంటే ఆ ఫీలే వేరు ఉంటుంది. ఎలా పడితే అలా డ్రెస్ వేసేసుకుని చేసుకున్నా బాగోదు. శారీ కంపల్సరీ కట్టుకుంటాను పూజ టైంలో అయితేని. సో దాన్ని రెడీ అయిపోయాను కదా. ఇప్పుడైతే ఇంకా తర్వాత పూజ అంతా అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇదైతే మీకు బొట్టు పెట్టేసుకొని తర్వాత మనం వేసుకుంటాం కదా ఆ రూపు, అది కూడా వేసేసుకున్నాను. ఇది ఈ ఇయర్ది కాదు, లాస్ట్ ఇయర్ది, ఆవు పాల్లో ముంచి వేసుకున్నాను. సో అన్ని ఆర్భాటాలు కొనేసుకోవాలని లేదు, మనకున్న దాంట్లో మంచిగా చేసుకుంటే సరిపోతుంది. సో అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.